ఏజెన్సీ ప్రాంత ప్రజలకు సరైన రవాణా సదుపాయం లేక అనేక అవస్థలు పడుతున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో ఏజెన్సీ గ్రామాల ప్రజలు మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాలకు చేరుకోవాలంటే సాహసయాత్ర చేయాల్సి వస్తోంది. వాగులు, వంకలు ఉప్పొంగి బాహ్య ప్రపంచంతో రోజుల తరబడి సంబంధాలు తెగిపోతున్నాయని భయంతో వారు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. ఒకసారి భారీ వాన పడిందా ఇక దినదిన గండమే. దీంతో ఆయా గ్రామాల ప్రజలు వానలు వద్దు దేవుడా అని కోరుకుంటున్న పరిస్థితి నెలకొంది. చింతల మానేపల్లి మండలంలో దశాబ్దాలుగా గ్రామస్తులు వంతెనలు లేక ఇబ్బందులు పడుతున్నారు. వరదల సమయంలో లో లెవెల్ వంతెనల వద్ద వాగులు దాటుతూ పలువురు ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. ప్రజాప్రతినిధులు ప్రతి సంవత్సరం ఓట్ల కోసం వంతెనలు నిర్మిస్తామని భూమి పూజలు చేయటం, కొబ్బరికాయలు కొట్టడం, శిలాఫలకాలు పెట్టడం వరకే పరిమితమవుతున్నారని ప్రజలు వాపోతున్నారు.
బ్రిడ్జ్ ఉన్నదో ఫారెస్ట్ అనుమతులు లేని కారణంగా ఇప్పటి వరకు గతంలో ఉన్నటువంటి పాలకుల పట్టింపు లేకుండా వ్యవహరించడం వల్ల దిమ్దా అనే గ్రామానికి ఈ వారం 10 రోజుల నుంచి బాహ్య ప్రపంచానికి సంబంధాలన్నీ తెగిపోయి ఏదైతే దిమ్దా గ్రామస్తులు ఉన్నారో ఒకవైపు మొత్తం ప్రాణహిత గంగా నిండి ఉంటుంది, మరొక వైపు ఈ వాగుతోని పూర్తిగా వాళ్ళు ఆ గ్రామం నుంచి బయటకు వెళ్ళలేని పరిస్థితులల్లా ఇప్పటికి వారం రోజుల నుంచి పూర్తిగా అదే గ్రామంలో ఏదో ఉన్నది తినుకుంటా బతికేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నిటికీ తప్పకుండా పరిష్కార మార్గం చూపాల్సిన అవసరం ఉన్నది.
ప్రధాన సమస్య ఈ వంతెన. దీని కారణంగా మేము పిల్లలని మండల కేంద్రానికి కానీ ఇతర ప్రైవేట్ స్కూళ్ళకు పంపించాలంటే పంపించలేని పరిస్థితి ఏర్పడుతున్నది. ఇప్పటికీ మా ఊర్లో ఉన్న స్కూల్కి టీచర్లు రావాలన్నా కూడా వాళ్ళు వేరే ఊర్ల నుండి రావడం రోజు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. వాళ్ళు కూడా రాలేకపోతున్నారు. మా ఊర్లో కూడా విద్యా వ్యవస్థ అనేది చాలా దెబ్బతింటున్నది. పంట పొలాలు కూడా కేతిని చిత్తామ వాళ్లకు దిమ్ద సైడ్ ఉన్నాయి, దిమ్ద వాళ్లకు కేతిని చిత్తామ సైడ్ ఉన్నాయి. కాబట్టి పొద్దున పనికి ఇటు వచ్చిన వాళ్ళైనా అటు పోయిన వాళ్ళైనా తిరిగి సాయంత్రం ఇంటికి వస్తారా రారా అనేది కూడా చెప్పలేని పరిస్థితి ఏర్పడుతున్నది.